Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. పది రోజుల పాటు తిరుమల శ్రీవారి దర్శనాలు అయితే రద్దు చేయబోతున్నారండి. అసలు ఎందుకు రద్దు చేయబోతున్నారు, రీజన్ ఏంటి అనేది తెలియాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తిరుమల శ్రీవారి దర్శనం కోసం ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. మన దేశంలోనే కాదండి, చుట్టుపక్కల ప్రపంచ నలుమూలల నుంచి కూడా శ్రీవారిని కన్నులారా తిలకించి ఆనందించాలని చెప్పేసి ప్రతిరోజు కూడా వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా క్యూ కాంప్లెక్స్లో బారులు తీరి ఉంటారు టికెట్స్ కోసం. అలాగే స్వామివారి దర్శనం కోసం కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి తిరుమల శ్రీవారి దర్శనార్థం టీటీడీ టికెట్లను అయితే అమ్ముతూ ఉంటుంది. ఇక టీటీడీకి సంబంధించినటువంటి అధికార వెబ్సైట్ అయిన టీటీడీ దేవస్థానం డాట్ ఆన్లైన్ డాట్ ఆన్లో కూడా మనము టికెట్స్ని కొనుగోలు చేసుకోవచ్చు. అంతేకాకుండా శ్రీదేవి, భూదేవి, శ్రీనివాసం కాంప్లెక్స్లో కూడా టికెట్లు అమ్ముతారు. ఇంక ఇవి మాత్రమే కాకుండా నడక మార్గం ద్వారా వెళ్ళే భక్తులు కూడా టికెట్లను అమ్ముతారు. ఇన్ని రకాల ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. బట్ ఇప్పుడు పది రోజులు అయితే దర్శనాలు రద్దు చేస్తున్నారు. అది అందరికీ కాదండి, ఓన్లీ దివ్యాంగులకి, వృద్ధులకి, చంటి బిడ్డలకి, అంటే చంటి బిడ్డల తల్లులు అనమాట. అంటే వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి. అది ఎప్పుడంటే రద్దు చేస్తుంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, అంటే వచ్చే సంవత్సరం జనవరి పదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు అయితే దర్శనాలని వీళ్ళ వరకు రద్దు చేస్తున్నారు. జనవరి పదవ తేదీ నుంచి జనవరి పదవ తేదీ వైకుంఠ ఏకాదశి అండి. ఇంకా ఉత్తర ద్వార దర్శనం అయితే ఏర్పాటు చేస్తున్నారు భక్తుల కోసం. కన్నులు మిరమిట్లు గొలుకుతాయి అన్నమాట, కన్నుల పండుగగా ఉంటుంది. ఇంకా అదంతా కూడా చక్కగా డెకరేట్ చేస్తారు. ఆ పది రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతాయి అన్నమాట స్వామివారి కార్యక్రమాలన్నీ కూడా. ప్రతిరోజు కూడా ఒక విశేషమైన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో దివ్యాంగులకి, మెయిన్గా వృద్ధులకి, వీళ్ళకైతే దర్శనాన్ని రద్దు చేస్తున్నారు. ఆ టైంలో అసలు ఇసుకేస్తే రాళ్ళంత జనం ఉంటారు, అంత కిక్కిరిసి ఉంటారనమాట. ఇటువంటి సందర్భంలో వీళ్ళు వెళ్ళినా కూడా ఒకరి మీద ఒకరు పడడం, తోసుకోవడం అట్లా ఇబ్బంది పడుతూ ఉంటారు. పైగా ఆ టైంలో భక్తులు వేల సంఖ్యలో ఉంటారు కాబట్టి ఆ కాంప్లెక్సుల్లోనే ఉండాల్సి వస్తుందన్నమాట. దాదాపు పది గంటలు, పదకొండు గంటలు, పద్నాలుగు గంటలు ఉన్నా కూడా ఆశ్చర్యపోయే పని లేదనమాట. అంతసేపు వేచి చూడాలంటే వాళ్ళందరూ ఇబ్బంది పడతారని అది దృష్టిలో పెట్టుకొని ఇంకా వాళ్ళకైతే దర్శనాలు రద్దు చేస్తున్నారు. ఇదంతా ఎలా తెలుస్తుందంటే, మనము టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు మన ఏజ్ని బట్టి, ఏజ్ వచ్చేసి యాభై సంవత్సరాల కంటే ఎక్కువ ఉంటే కనుక వాళ్ళైతే ఇంకా దర్శనాలను అయితే రద్దు చేస్తున్నారండి. కాబట్టి దీన్ని బేస్ చేసుకొని మీరు ఎవరన్నా టికెట్స్ని అది బుక్ చేసుకోవాలని అనుకుంటే కనుక వైకుంఠ ద్వార దర్శనం తర్వాత అయితే బుక్ చేసుకోండి. లాస్ట్ టైం మేము కూడా వెళ్ళాము ఒకసారి వైకుంఠ ద్వార దర్శనము చూడాలి మంచిగా అని చెప్పేసి. బట్ వెళ్ళినప్పుడు ఏమైందంటే దాదాపు మాకు పద్నాలుగు గంటల టైం పట్టింది స్వామివారి దర్శనం అందుకొని రావడానికి.
దాదాపు పదకొండు గంటలు మేము కాంప్లెక్స్లోనే వేచి చూడాల్సి వచ్చిందండి. కాబట్టి మీలో ఎవరన్నా వెళ్ళాలని స్వామివారిని దర్శించుకోవాలని అనుకున్నప్పుడు ఇట్లాంటి స్పెషల్ డేస్లో కాకుండా నార్మల్ టైమ్స్లో వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి ట్రై చేయండి. అప్పుడైతే మనకి క్రౌడ్ కూడా తక్కువగా ఉంటుంది. అలాగే ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకోవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.